వాలంటీర్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లు లేరు. ఎవరు ఉంటే ఆళ్ళుంటే బావుందా? లేకపోతే బావుందా?
వాళ్ళు ఇంటికి తెచ్చిచ్చారు, వీళ్ళు ఇంటికి తెచ్చిచ్చారు.
ఓకే. పెన్షన్ విషయంలో. హ్మ్. మిగిలిన విషయాల్లో?
మిగిలిన ఇక మాకు అనవసరం, మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళం.
ఇంట్లో నుంచి బయటికెళ్ళం. ఓకే. హ్మ్. మీకు మీకు ఏమన్నా పథకాలు రావాలన్నా, లేతే మీ గవర్నమెంట్ నుంచి ఏమన్నా కాగితాలు కావాలన్నా ఎక్కడికెళ్తున్నారు?
మా మా పంచాయతీ ఆఫీస్ దగ్గర, దీని దగ్గరికి వెళ్తాం,
ఎక్కడ పంచాయతీ?
కృష్ణాపురం.
హ్మ్. అంతకుముందు ఇప్పుడు ఎళ్తున్నారా పంచాయతీకి? వెళ్తున్నారా?
ఎప్పుడు అప్పుడు వెళ్ళాము, ఇప్పుడు వెళ్ళాం.
అప్పుడు ఎళ్లారా? ఆ! అప్పుడు
ఇక్కడ వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు వెళ్తున్నాం.
హ్మ్. మీరే ఎళ్తున్నారా? హ్మ్.
కావాల్సిన వాళ్ళు మా మేమంటే మాకెందుకు.
అదే కావాల్సిన వాళ్ళు, అవసరమైన వాళ్ళు. అప్పుడంటే వాలంటీర్లుండి పని చేయించేవాళ్ళు. ఇబ్బంది లేదు. ఎక్కడికెళ్ళే పని ఉండేది కాదు. ఇప్పుడు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా వాలంటీర్ లేకపోవడం వల్ల?
పెన్షన్లకి ఏమో ఇబ్బంది పడతలే.
పెన్షన్‌కి ఓకే. ఆ! హ్మ్.
ఇక మిగతా కాగితాలంటే మనం వెళ్ళి తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు
బియ్యం కాడ బియ్యం కాడ దూరపోళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఆ! అది కాదు. బియ్యం ఇప్పుడు మీరు ఎక్కడికెళ్ళి తీసుకుంటున్నారు?
మా ఊర్లోనే ఉంది డీలర్ షాపు.
ఇక్కడ దగ్గరలోనా? ఆ! వ్యాన్‌లు పెట్టి ఇంటింటికి బియ్యం ఇవ్వటం మంచిదా? లేదా అక్కడికెళ్ళి తెచ్చుకోవడం మంచిదా?
ఏమండి,
వ్యాన్‌లు పెట్టి ఇంటింటికొచ్చి ఇవ్వటం మంచిదా? అక్కడికెళ్ళి తెచ్చుకోవడం మంచిదా?
దూరం వాళ్ళకి ఇబ్బంది మంచిది,
వ్యాన్ పెట్టి ఇవ్వటమే మంచిది.
హ్మ్.
దూరం వాళ్ళకి ఇబ్బందే కదా. మాదేముంది, ఏ పూట పడితే ఆ పూట వెళ్తాం.
కిలోమీటర్న్నర నుంచి
కిలోమీటర్ దూరంలో ఉన్నారు కొంతమంది, వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళాలంటే మరి పనులకి వెళ్తారా, బియ్యం ఎత్తుకెళ్తారా?
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి ఇబ్బంది, కానీ మాకేం ఇబ్బంది లేదు.
అయి అయి ఇంటికే వస్తే జనాలు సోమరిపోతులు అవుతున్నారంటారేంటి?
ఇప్పుడైనా సోమరిపోతులేగా, ఎత్తుకెళ్ళినా సోమరిపోతులే, అప్పుడైనా సోమరిపోతులే.
హ్మ్. హ్మ్.
అసలు రూపాయి బీడే సామరపోతాను.
ఇప్పుడు షాప్‌కి ఎళ్ళలేనోళ్ళకి వాళ్ళకి.
అసలు బియ్యం ఇస్తేనే సోమరిపోతులుగా మరి.
హ్మ్.
మరి అది ఇవ్వాలని మరి మేము మా బొట్టుకోళ్ళకి లేక ఇస్తున్నారు.
హ్మ్.
ఇంటికి ఎత్తుకెళ్ళగానే సోమరిపోతులు అవుతారా?
హ్మ్.
ఎక్కడైనా బియ్యం ఇస్తారు కండి.
హ్మ్. సరే, ఇప్పుడు వరకే మీ ఊరికి గెలిచినోళ్ళు వచ్చి మీకేంటి ఏమన్నా ఇబ్బందులున్నాయా అని అడిగినోళ్ళున్నారా?
ఎవరు మా మా ఊర్లో
మా ఊర్లో
హ్మ్.
గెలిచిన ఎమ్మెల్యేనే రాలా,
ఇవాళ రోజున గెలిచిన ఆయన ఇంతవరకు మాకేసే రాలా రాలా,
రాలా? ఆ! చిన్న ఫంక్షన్ కూడా.
దేనికి రాలా.
ఆ!
పక్కోళ్ళకు మాత్రం వచ్చాడు.
పక్క ఊర్లకి. హ్మ్.
అది సంగతి.
హ్మ్.
అసలు మేము గెలిచాము, గెలవలేదు,
అంటే మీ మీ ఊర్లో సమస్యలేమి లేవేమో, అందుకే రావట్లేదేమో.
మాకు సమస్యలే లేవు.
మాకు సమస్యలు ఎందుకుండవండి, ఊరన్న తర్వాత అన్ని సమస్యలు ఉంటాయి.
హ్మ్. మరి రాకపోవడానికి కారణం ఏందంటారు?
ఏం మరి మేము వేయలేదు అనుకుంటున్నాడో ఏంటో మరి.
ఓకే. ఆహా! అది అట్లా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఓట్లు వేయలేదు అనుకుంటున్నాడు కావాలో రావట్లేదు.
అంతకుముందంటే వాలంటీర్లు ఉండేవాళ్ళు.
ఇందులో నాయకులు లేరండి ఇక్కడ, సరైన నాయకులు లేరు.
సచి ఆ? ఓకే.
వెళ్ళి ఆయన తీసుకొస్తాకి దాని గురించి రావట్లేదు అనుకుంటున్నాం మేము.
హ్మ్. హ్మ్.
అది
తీసుకొస్తేనే రావాలా ఏంటి? ఆయనకుండాలి కదా! జనాలున్నారు గెలిపించారని.
ఉండాలి మరి.
హ్మ్.
ఆయన తీసుకొస్తే ఏమన్నా ఫంక్షన్ పెట్టాలిగా, దానికి ఒక పాతికేలు ముప్పై వేలు అవుతాయి కదా.
హ్మ్. అంతకుముందు
అది భరాంచే వాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ?
హ్మ్. అంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు. లేకపోతే ఎమ్మెల్యే గడప గడప గాని తిరిగేవాడు. ఇప్పుడు తిరుగుతున్నారా అట్లా అని?
ఎవరు తిరగట్లేదు బాబు.
హ్మ్.
అసలు తిరగటానికి రోడ్డు సరిగ్గా ఉంటేగా.
ఆ!
నువ్వు నువ్వే వచ్చావుగా ఈ రోడ్డు పడి, మరి ఎట్టా ఉంది నువ్వు చూసుకోవాలిగా, ఫోటో తీయాలిగా.
హ్మ్. హ్మ్.